తిరుపతి జిల్లా రేణిగుంట మండలం వివేకానంద కాలనీలో పేదలు నిర్మించుకున్న ఇండ్లని ఈరోజు ఉదయం రెవెన్యూ అదేవిధంగా పోలీసు యంత్రాంగం వచ్చి అక్కడ జేసీబీలు పెట్టి మొత్తం కూల్చివేయడం జరిగింది. అక్కడ ఉన్న పేదలందరూ కూడా నిరుపేదలు. గత ప్రభుత్వంలో జగనన్న పట్టాలు ఇచ్చి స్థలాలు చూపించుకున్న పరిస్థితుల్లో ఇంకా కొంతమందికి నిరుపేదలకు పట్టాలు రాకుండా ఉన్న వారికి వీళ్ళందరూ కూడా అక్కడ ఆ కాలనీ పక్కన ఉన్న ఆ స్థలంలో వేరే వాళ్ళ ఆక్రమణలో పోకుండా ఉండేదానికి అక్కడ పేదలు వేసుకొని ఇండ్లు నిర్మించుకుంటే ఈ రోజుకి ఒక్కొక్కరు నలభై నుంచి యాభై వేల రూపాయలు అక్కడ పేదలు అప్పులు చేసి ఇండ్లు కట్టుకున్న ఇండ్లని కూల్చేయడం ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి సరైన పద్ధతి కాదని చెప్పి మేము సిపిఎం పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాము. కొత్త ప్రభుత్వం ఇక్కడ రేణిగుంట మండలంలో వైసీపీ చేసిన అక్రమాలని, అదేవిధంగా ప్రభుత్వ భూములు కబ్జాలు చేసి అక్కడ ఆక్రమించి ఇండ్లు కట్టేసి తొమ్మిది నుంచి పది లక్షలు అమ్ముకున్న ఆ బాధ్యులు కానీ దళారులు కానీ అమ్మించిన దళారులు కానీ వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలా. వారి మీద కేసులు పెట్టి వాళ్ళ జైలుకి పంపించి ఎవరైతే పేదలు అక్కడ కొన్నారో, అప్పులు చేసి కొన్నారో ఆ డబ్బులు రికవరీ చేసి ఇవ్వాల్సిన పని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం చేసింటే మేము ఆ సిపిఎం పార్టీగా హర్షించేవాళ్ళం. అటువంటి పరిస్థితి చేయకుండా ఆ గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎక్కడ ప్రభుత్వ స్థలాలు కబ్జాలు చేసి ఎక్కడ ఆక్రమణ చేసిందో ఆ పద్ధతిలో ఇప్పుడు వైసీపీ ఆక్రమణలు దౌర్జన్యాలు చూపించి ఈరోజు అటువంటి ఇండ్లన్నీ కూడా పేదల ఇండ్లన్నీ కూడా కొట్టేయడం అనేది కరెక్ట్ అయింది కాదని చెప్పి మేము సిపిఎం పార్టీగా ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తున్నాం. వెంటనే ఇక్కడ రేణిగుంట మండలంలో ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ దగ్గర దాదాపు మూడు వందల ఇండ్లు దాకా ఆ పేదలకంతా కూడా పేదల పేరుతో చెప్పి అక్కడ ఇండ్లు అమ్మించినారు. అక్కడంతా ఇండ్లన్నీ ఇక్కడ కట్టేస్తున్నారు. కరెంటు మీటర్లు, ఇంటి పన్నులు, నీళ్లు కనెక్షన్లు అన్నీ వచ్చినాయి. వాళ్ళకందరికీ ఎవరు పట్టాలు ఇచ్చినారు, ఎవరు ఇంటి పన్నులు ఇచ్చినారు, ఎవరు కరెంటు మీటర్లు ఇచ్చినారు, ఈ అధికారులు అందరి మీద కూడా చర్య తీసుకోవాల్సింది తెలుగుదేశం ప్రభుత్వం మీద ఉంది చెప్పి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా చెంగారెడ్డి చెంగారెడ్డిపల్లి దగ్గర అక్కడ ఒక వైసీపీ పెద్ద నాయకుడు అక్కడంతా కూడా ఒక రైతు దగ్గర ఉన్న భూమిని తీసుకొని మొత్తం ఆ ఇండ్లు కట్టేసి అక్కడంతా కూడా అమ్మకాలు కొనుగోలు చేశాడు. అటువంటి వైసీపీ నాయకుడి మీద మీరు ఏం చర్య తీసుకుంటారని చెప్పి ఈరోజు సిపిఎం పార్టీకి మేము అడుగుతున్నాం. ఇంకా ఆ కరకంబాడి దగ్గర కరకంబాడి హై స్కూల్ సంబంధించిన గ్రౌండ్ని ఈరోజు అక్కడ వైసీపీ నాయకుడు బాగా పేరున్న వ్యక్తి, అటువంటి వ్యక్తి అక్కడ చుట్టుపక్కల అంతా కూడా గుట్టనంతా ఆక్రమించేసి ఆ పక్కంతా గ్రౌండ్ అంతా కూడా ఇండ్లు కట్టేస్తా ఉంటే అటువంటి వ్యక్తి మీద మీరు ఏం చర్య తీసుకుంటారని చెప్పి మేము సిపిఎం పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఎర్రగుట్ట ఈ రోజుకు అక్కడ పెద్ద ఎత్తున పేదలందరూ కూడా నాలుగు వేల మంది కలెక్టర్ దగ్గర అర్జీలు పెట్టుకొని, అదేవిధంగా అక్కడ కాపరాలు ఉండి ఆ గుడిసెలన్నీ కూడా తొలగించి ఈ రోజు కూడా ఆడ పదిహేడు మంది అయిన కేసులు పెట్టి ఆ సిపిఎం పార్టీ నాయకుల మీద, అదేవిధంగా ఇండ్ల సాధన పోరాట కమిటీ వాళ్ళపైన కేసులు పెట్టుండారు. అక్కడ ఎవరైతే వైసీపీలో ఉన్న సిద్ధుల రవి అనే వ్యక్తి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరున్నాడు. ఆ రోజు వైసీపీ వాళ్ళు అతన్ని ఎవరు పట్టించుకోవాలా. ఈ రోజు మీ టీడీపీలోకి వచ్చిన తర్వాత మీరు ఎటువంటి స్పందిస్తారు? ఆ ఎర్రగుట్టని పేదలకు దక్కే విధంగా చేస్తారా, లేకపోతే ఆ ఎర్రగుట్ట సంగతి అయితే చేస్తారు అని చెప్పి మేము ఈరోజు సిపిఎం పార్టీ తరఫున మిమ్మల్ని టీడీపీ వాళ్ళని హెచ్చరిస్తున్నాం. ఇంకా తారక రామ నగర్లో పేదలు కూడా ఆ ఇండ్లు ఆ ప్రభుత్వం ఇచ్చిన పట్టాలు కూడా ఈరోజు వైసీపీ వాళ్ళు కబ్జాలు చేసి అక్కడంతా కూడా ఇండ్లు కట్టేసి అమ్మేసిన పరిస్థితి ఉంది. అవన్నీ కూడా క్షుణ్ణంగా ఎంక్వైరీ చేసి ఎవరు నిజమైన లబ్ధిదారులు వాళ్ళందరూ కూడా పరిగణలో తీసుకొని వాళ్లకు ఆ స్థలాలు దక్కే విధంగా హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి మేము అడుగుతున్నాం. అదేవిధంగా కురకాలువలో పేదలకి జగనన్న పట్టాలు ఇస్తే చాలా పట్టాలు అట్లా పేదలకు కొన్ని ఇచ్చినారు, కొన్ని ఇవ్వకుండా రెవెన్యూ దగ్గర పెట్టుకున్నారు, కొన్ని వైసీపీ వాళ్ళ దగ్గర పెట్టుకొని వాటిలన్నీ కూడా పైన పేర్లన్నీ మార్చేసి వైట్నర్తో కొట్టేసి అవన్నీ కూడా ఒక మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు అమ్ముకున్నారు పట్టాలని. వీట్ల సంగతి అయితే తేల్స్తా తేల్చాలని చెప్పి ఈరోజు టీడీపీ వాళ్ళని సిపిఎం పార్టీ తరఫున అడగదలుచుకున్నాం. అందుకోసం ఈ నేతాజీ కాలనీ దగ్గర వైసీపీ నాయకుడు కట్టిన ఇరవై రెండు ఇండ్లు కూల్చడం, ఇంకా ఎంఆర్ ఆఫీస్ దగ్గర కూడా కట్టిన ఒక ప్రముఖ న్యాయవాది దగ్గరుండి కట్టించినాడు. ఇంకొంతమంది దళారులు ఉండి దాన్ని అమ్మకాలు కొనుగోలు చేశారు, వ్యాపార లావాదేవీలు చేశారు. ఈ రోజు అక్కడ పోలీసు ఒక వ్యక్తి దాదాపు ఒక వ్యక్తే తొమ్మిది ఫ్లాట్లు కొనుగోలు చేస్తున్నారు. అంటే ఈ రోజు ఆ పోలీసు కొన్న ఆ జా ఇండ్ల ఇండ్ల మీద మీ వైఖరి ఏంది, అదేవిధంగా ఆ దళారులు ఎవరైతే ఆడ అమ్మించినారో వాళ్ళ పట్ల మీ వైఖరి ఏంది అని చెప్పి మేము సిపిఎం పార్టీ నుంచి అడగదలుచుకున్నాం. అదేవిధంగా వివేకానంద కాలనీ దగ్గర అగరాలేశ్వరుడికి సంబంధించిన అక్కడ డీకేటి భూమి కొంత ఉంది, దాంట్లో ప్లాట్లు వేసి దాన్ని పదమూడు లక్షల లెక్కన అంకణాల లెక్కన అంకణం వచ్చి నలభై మూడు నలభై మూడు వేల రూపాయల లెక్కన అమ్మినారు. అవన్నీ కూడా ఈరోజు టీడీపీ ప్రభుత్వం ఏం చేయదలుచుకునింది? ఇప్పుడు దాంట్లో పెద్ద పెద్ద భవనాలు కడుతున్నారు, వాటిలన్నీ కూల్చేసి అవన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకుని ప్రభుత్వం ఆ పేదలకు పంచుతుందా అని చెప్పి ఈరోజు పంచాలని చెప్పి మేము నిలదీస్తున్నాం. ఆ పక్కనే అగరాలేశ్వరరెడ్డి స్థలము, అదేవిధంగా అక్కడ దాదాపు ముప్పై ఫ్లాట్లు వైసీపీ వాళ్ళు, వార్డు మెంబర్లు, సర్పంచులు, ఇంకా ముఖ్యమైన వాళ్ళు అందరూ కూడా ఇండ్లు కట్టుకున్నారు. ఒక్కొక్కరికి రెండు రెండు దాకా ఉన్నాయి. వాళ్ళ పేర్లతో సహా మా దగ్గర లిస్ట్ ఉంది. ఆ సర్వే నెంబర్ ఏడు వందల డెబ్బై ఒకటి సర్వే నెంబర్. ఎందుకు వాటి మీద చర్య తీసుకోలేదు? వివేకానంద కాలనీలో ఆ పక్కన కాలువ పక్కన ఉండేవాళ్ళు కొట్టారు, ఇటుపక్క ఆ ఇటుపక్క కాలువ పరంపోకు దాంట్లో కొట్టారు. ఈ పక్కనే మేము చెప్తున్నాం ఎంఆర్ఓకి, ఎందుకయ్యా దీన్ని కొట్టకూడదా అంటే అది ఆ మాట దాటేసి అది ప్రైవేట్ వ్యక్తులు అని చెప్పి వెళ్ళిపోతున్నాం. అంటే ప్రైవేట్ వ్యక్తులు వాళ్ళు బెదిరించి వాళ్ళ దగ్గర హ్యాండ్ కబ్జాలు చేసి కట్టేస్తే దాని గురించి మీరు పట్టించుకోరా? ఈరోజు టీడీపీ వాళ్ళు ప్రభుత్వ స్థలాలే కాదు, ఎవరెవరు రైతుల దగ్గర కూడా దౌర్జన్యంగా వాళ్ళు బెదిరించి ఆక్రమణ చేసుకొని వాటిలన్నిట్లో కూడా స్థలాలన్నీ కూడా కట్టి అమ్మి అమ్మకాలు జరుగున్నాయి. వాటిలన్నిటి మీద కూడా ఎంక్వైరీ చేయాలి, ఆ బాధ్యుల మీద కేసులు పెట్టాలి. ఎవరైతే పేదలు డబ్బులు ఇచ్చేసి నష్టపోయినాము నాయనా అని చెప్పి తల తల బాదుకుంటున్నారో వాళ్ళకి న్యాయం చేయాలి. న్యాయం చేయలేని పక్షంలో మేము సిపిఎం పార్టీ తరఫున ఆ పేదల అండగా నిలబడి మండలంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి ఈరోజు.
ఈరోజు రేణిగుంట మండలంలో పేదలు ఆక్రమించుకొని ఇంటి స్థలాలు ఇవ్వకపోతే గత ప్రభుత్వం ఇంటి స్థలాలు ఉన్న చోట ఆక్రమించుకొని ఇల్లు కట్టుకొని ఉంటుంటే ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి వచ్చి కనీసం ఒక పదహైదు రోజులు కూడా కాలేదు, అయితే పేదల మీద ప్రతాపం చూపిస్తుంది. అదే పేదలు ఓట్లు వేస్తేనే తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో వచ్చింది ఇప్పుడు. అయితే గత ప్రభుత్వంలో చేసిన అక్రమాలు ఈ ప్రభుత్వంలో కూడా జరుగుతోంది, ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. అదే సందర్భంలో వివేకానంద కాలనీ కానీ రా రేణిగుంట మండలం మొత్తం మీద చూస్తే కూడా జగనన్న పట్టాలు ఇచ్చారు కానీ స్థలాలు చూపించలేదు. కొంతమందికి స్థలం చూపించారు కానీ ఇల్లు కట్టుకోవడానికి ఏమీ చేయలేదు గత ప్రభుత్వం. ఇప్పుడు వేసుకున్న స్థలాలు కూడా మీరు ఏది కొట్టాలనుకుంటున్నారో కూడా అవన్నీ ఎంక్వైరీ చేసి ఎవరు కొన్నారు, ఎవరు పేదవాళ్ళు ఉన్నారా, ధనవంతులు ఉన్నారా అనేసి చూసి ఎంక్వైరీ చేసి వాళ్ళకి పేదలైతే న్యాయం చేయాలని కోరుకుంటున్నాము సిపిఎం పార్టీగా. అదేవిధంగా కరకంబాడి పంచాయతీలో స్కూల్ గ్రౌండే ఆక్రమించుకొని కడుతూ ఉంటే గత ప్రభుత్వం చోద్యం చేస్తుంది. ఈ ప్రభుత్వం కూడా పిల్లల ఆట స్థలాన్ని ఇట్లా ఆక్రమించి చేస్తుంటే ఈ ప్రభుత్వం ఏం న్యాయం చేయబోతుందో అని అడుగుతున్నాము. అదేవిధంగా ఎర్రగుట్ట ఎర్రగుట్టకు సంబంధించి నాలుగు వేల మంది ఆ ఎర్రగుట్టలో జనవరి ఇరవై ఆరు నుండి ఫిబ్రవరి వరకు ఉన్నాము. అయితే అక్కడ కూడా ఆ పోలీసులు ఆ యంత్రాంగంతో అప్పుడున్న ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఆ చెప్పారు తీసేయమని చెప్పారనేసి పోలీసుల బలగాలతో మిలిటరీ బలగాలతో వచ్చి అక్కడున్న పేదవాళ్ళని, అక్కడ కాపురం ఉంటున్న పేదవాళ్ళందరినీ కూడా తీసేయడం, తొలగించడం జరిగింది. ఇప్పుడు అదే సిద్ధుల్ రవి ఆ నాలుగంతస్తుల భవనం కట్టి ఉంటే కూడా అప్పుడు అది అది ఆ స్థలం కూడా కోర్టులో ఉంది.
అయితే ఆయన కట్టినప్పుడు అప్పుడున్న ఎమ్మెల్యే కూడా సిద్ధులరావుకి సపోర్ట్ చేశాడు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే తెలుగుదేశంలోకి జంప్ అయ్యాడు ఆయన. అలా ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ ప్రభుత్వం ఆ పార్టీలోకి చేరడం, అలా ఆయన స్థలాన్ని, ఆయన స్థలమే కాదు ఆ కొండంతా ఎర్రగుట్టంతా కూడా ఆయన ఆక్రమించుకొని ఆయన స్వాధీనం చేసు పెట్టుకుంటున్నాడు. అదే విధంగా అక్కడ మైనింగ్ కూడా చేస్తున్నారు. మైనింగ్ చేసిన దానికి గత ఆ అక్కడ కోర్టులో ఇచ్చింది ఏమంటే అన్ని ట్రాక్టర్లు, జేసీబీ ఆ స్థలాన్నంతా కూడా స్వాధీనం చేసుకోవాలని ప్రభుత్వానికి చెప్పినా ఇంతవరకు ఏది కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోలేదు. దీనిపైన ఇప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వం కూడా దాన్ని ఎంక్వైరీ చేసి ప్రభుత్వానికి చెందాల్సిందని స్వాధీనం చేసుకోవాలి. అదే విధంగా ఎర్రగుట్లో ఉంటున్న చేరిన ప్రతి ప్రజలకు కూడా ఎర్రగుట్లోనే జగనన్న పట్టాలు ఇచ్చిన వాళ్ళకందరికి కూడా జగనన్న పట్టాలకి ఎర్రగుట్లోనే స్థలాలు ఇవ్వాలని సిపిఎం పార్టీగా కోరుకుంటున్నాం.
తిరుపతి జిల్లా రేణిగుంట మండలంలో కొత్తగా ఏర్పాటైనటువంటి తెలుగుదేశం కూటమి ఈరోజు అధికారంలోకి వచ్చింది. గత ప్రభుత్వంలో చేసినటువంటి ఏదైతే తప్పులు చేశారో ప్రజలందరూ వ్యతిరేకించి ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని వ్యతిరేకించి ఈ కూటమికి మద్దతు ఇచ్చి వీళ్ళని అధికారంలోకి తీసుకొచ్చారు. కానీ ఈ రోజు చేస్తున్నటువంటి మొట్టమొదటిగా ప్రారంభమైనటువంటి పేదల పైన పడి పేదల ఇండ్లు కూడా కూలుస్తూ వస్తున్నారు. మిత్రులారా, మనం అందరూ కూడా ఒకే మాట మనం ప్రభుత్వాన్ని అడుగుతున్నాం ఈరోజు. ఏమని? చెరువులు ఆక్రమించున్నారు, మైనింగ్ చేస్తున్నారు, ఇసుక మాఫియా చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ భూములు ఎక్కడైతే ఉందో ఆన్లైన్ లో చూసినామంటే ఇది ప్రభుత్వ భూమి, ఇది పశువుల పరంపోకి, ఇది అడవి పరంపోకి అని చెప్పేసి ఉన్నటువంటి భూముల్లో ఈ రోజు కోట్ల రూపాయలు పెట్టి బడా బడా నాయకులందరూ కూడా డబ్బులు పెట్టుకొని దాన్ని ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారంగా చేస్తున్నారు. ఇవన్నీ కూడా చెరువులు కాపాడండి. అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఏదైతే ఉందో ఆ స్థలాన్ని కాపాడండి. ఎంఆర్ ఆఫీస్ ఆనుకునే ఉండేది. గతంలో కూడా ఉన్నటువంటి ప్రభుత్వాలు మారినాయి కానీ అధికారులందరూ కూడా ఇప్పటికి కూడా ఉన్నారు. గత ఉన్నటువంటి అధికారులకు తెలియదా ఇవన్నీ ఆక్రమిస్తా అంటే? ఈ రోజు పేదలు గత ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఐదు సంవత్సరాలు ఇంటి స్థలం ఇవ్వకుండా కళ్ళుబుల్లి కబర్లు చెప్పిందో దానికి అనుగుణంగా ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో వాళ్ళు ఇండ్లేసుకొని నిర్మి నిర్మించుకొని ఇంటి బాడుగలు కట్టలేని పరిస్థితుల్లో వాళ్ళు కట్టుకుంటే ఈ రోజు మొట్టమొదటిగా వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం వెంటనే పేదల మీద పడతారా? దీన్ని ఫస్ట్ ఆ చెరువుల్ని, భూముల్ని, మైనింగ్ ని, జరుగుతున్నటువంటి అడవుల్ని ఆక్రమించి ఏదైతే చేశారో వాళ్ళ పైన చర్యలు తీసుకోండి, వాళ్ళ దగ్గర నుండి దాన్ని రికవర్ చేసుకోండి. అది ప్రభుత్వ ఖజానాకి ఆ గండి కొట్టిన వాళ్ళ పైన క్రిమినల్ యాక్ట్ కింద కేసులు పెట్టి వాళ్ళ జైళ్ళలో పెట్టండి, తర్వాత పేదల దగ్గరికి రండి అని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా మేము మేము దీన్ని డిమాండ్ చేస్తున్నాం. రేణిగుంట టౌన్ లో తీసుకుంటే పంచాయతీ స్థలాన్ని కబ్జా చేసి పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతా అంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చోద్యం చూస్తున్నారు. అదే విధంగా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి రెవెన్యూ భూములన్నీ కూడా కాపాడాల్సిన బాధ్యత రెవెన్యూ ఆర్డీఓ గారికి, అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి, అందరికీ కూడా బాధ్యత ఉంది. దీన్ని వెంటనే బడా నాయకులందరినీ పోయి వాళ్ళ పైన చర్యలు తీసుకున్న తర్వాత పేదల దగ్గరికి రావాలంటని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.